మన జీవితంలో అత్యంత ముఖ్యమైన, నిరంతరం జరిగే ప్రక్రియ ఏదైనా ఉందా అంటే అది శ్వాస మాత్రమే. మనం నిద్రపోతున్నప్పుడు, మెలకువగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఏ స్థితిలో ఉన్నా మన శరీరాన్ని నడిపించే ఒకే ఒక శక్తి శ్వాస. కాని ఎప్పుడైనా ఆలోచించారా, ఈ సాధారణమైన శ్వాస వెనుక ఎంతటి గొప్ప రహస్యం దాగి ఉంది అని? మన సనాతన ధర్మంలో, వేదాలలో, ఉపనిషత్తులలో ఈ శ్వాసను కేవలం గాలి పీల్చి వదలడం అనే భౌతిక ప్రక్రియగా కాకుండా సాక్షాత్తు బ్రహ్మజ్ఞానాన్ని పొందే ఒక దివ్యమైన మార్గంగా వర్ణించారు. అవును, శ్వాసలోనే బ్రహ్మం యొక్క సారాంశం ఉంది. ప్రాణశక్తికి పరమాత్ముడికి ఉన్న అవినాభావ సంబంధాన్ని మన పూర్వీకులు ఎప్పుడో కనుగొన్నారు. ఈరోజు మనం అదే శ్వాస రహస్యం, శ్వాసలో దాగి ఉన్న బ్రహ్మజ్ఞానం గురించి వివరంగా తెలుసుకుందాం. మీరు పుట్టినప్పుడు మీరు తొలిసారిగా తీసుకున్న శ్వాస మీకు గుర్తుందా? లేదు కదా. కాని అదే నీ మొదటి ఆరంభం. మీ పేరు రాకముందే, మీ శరీరం ఎదగకముందే మీ శ్వాస మొదలైపోయింది. ప్రతిరోజు వేల శ్వాసలు తీసుకుంటున్నాం. కాని ఒక్కసారి ఆలోచించామా, అసలు శ్వాస అంటే ఏమిటి అని? ఒక శ్వాస లోపలికి వెళ్తుంది, ఇంకొక శ్వాస బయటకు వస్తుంది. అయితే ఈ రెండింటి మధ్యలో ఏం జరుగుతుంది? ఎవరు నిర్ణయించారు మనం శ్వాస తీసుకోవాలి అని? నువ్వు నిద్రలో ఉన్నప్పుడు కూడా నీ గుండె హార్ట్బీట్ చేస్తుంది కదా, అది ఆపకుండా పనిచేసేలా ఎవరు చూస్తున్నారు? ఈ ప్రశ్నలు చాలా చిన్న ప్రశ్నల్లా అనిపించవచ్చు. కాని ఇదే ప్రశ్నలతో నీ శరీరానికి, నీ జీవితానికి, ఈ బ్రహ్మాండం మధ్య ఉన్న అసలు సంబంధం బయటపడుతుంది. వేదాలు చెబుతున్నాయి, ప్రాణః ప్రాణేన సమయుక్తః అని. అంటే మన శ్వాస మన లోపల ఉన్న ప్రాణశక్తిని, బయట ఉన్న ఈ ప్రపంచాన్ని కలిపే ఒక తాడులాంటిది అని. శ్వాస ఉంటే మనిషి బ్రతికి ఉంటాడు. శ్వాస ఆగితే బ్రహ్మాండంతో ఉన్న ఆ సంబంధం తెగిపోతుంది. డాక్టర్లు చెబుతాడు కదా, శ్వాస ఆగిపోయిందంటే ఆ వ్యక్తి జీవితం ఆగిపోయిందని. అంటే మన జీవితం మన శరీరంలో లేదు, జీవితమనేది శ్వాస ఉన్నంతవరకు మాత్రమే. సో ఇప్పుడు వినండి, మనం తీసుకునే ప్రతి శ్వాస ఈ బ్రహ్మాండంతో కనెక్ట్ అయ్యే పాస్వర్డ్ లాంటిది. ప్రతి శ్వాసలో ఒక శబ్దం దాగి ఉంటుంది. అది వినిపించదు, కాని ఉంది. ఆ శబ్దం మన జీవితం బ్రహ్మాండంతో ఎలా కలిసిపోతుందో గుర్తుచేస్తుంది. మనకు తెలియకుండానే ప్రతి శ్వాసతో ఒక డివైన్ సిగ్నల్ బయటికి వెళ్తుంది. నీ శ్వాసలోని ఆ శబ్దాన్ని ఒక్కసారి గమనిస్తే నీవు ఈ లోకంలో ఒంటరిగా లేవు. నువ్వు ఈ విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నవాడివని నీకే అర్థమవుతుంది. సో మనం ఇప్పుడు ఈ వీడియోలో మన శ్వాస, మన జీవితం, మన ఆత్మ, మన బ్రహ్మాండం ఇవన్నీ ఒక్కటే అన్న సత్యాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ జీవితంపై కొత్త అవగాహన కలుగుతుంది.
మన హిందూ ధర్మ గ్రంథాలలో, ముఖ్యంగా వేదాలు, ఉపనిషత్తులలో ప్రాణ అనే సంస్కృత పదం శ్వాసకు మించిన అర్థాన్ని కలిగి ఉంది. ఇది విశ్వంలోని అత్యున్నత శక్తి, ప్రాణశక్తి. ఇది ఈ విశ్వంలో సృష్టించబడిన ప్రతి వస్తువులో వ్యాపించి ఉంది. ప్రాణ అనేది విశ్వంలో ఉన్న ఒక చైతన్య శక్తి. మన శరీరంలో ఈ శక్తి ఐదు ముఖ్యమైన వాయువులుగా పనిచేస్తుంది. వీటిని పంచప్రాణాలు అంటారు. మొదటిగా ప్రాణ, ముఖ్యమైన శ్వాస, ఊపిరితిత్తుల్లో ఉంటుంది. రెండవది అపాన, విసర్జన, దిగువకు ప్రవహించే శక్తి. మూడవది వ్యాన, శరీరంలో శక్తి ప్రసరణకు సహాయపడుతుంది. నాలుగవది సమాన, జీర్ణక్రియకు పోషకాలను గ్రహించడానికి తోడ్పడుతుంది. ఐదవది ఉదాన, గొంతు, తలభాగాలలో ఉంటుంది, శరీరాన్ని వదిలిపెట్టే సమయంలో సహాయపడుతుంది. మన పెద్దలు, ఋషులు ఈ ప్రాణాన్ని సాక్షాత్తు బ్రహ్మంతో పోలుస్తారు. తైతిర్య ఉపనిషత్తులో భృగు మహర్షి తన తండ్రి వరుణుడిని బ్రహ్మం గురించి అడిగినప్పుడు వరుణుడు బ్రహ్మాన్ని దశలవారీగా తెలుసుకోమని చెబుతారు. మొదటిగా అన్నం బ్రహ్మం, తర్వాత ప్రాణం బ్రహ్మం, ఆపై మనస్సు బ్రహ్మం, తర్వాత విజ్ఞానం, చివరకు ఆనందమని బోధిస్తారు. అంటే ప్రాణమనేది బ్రహ్మ సాక్షాత్కారానికి చాలా దగ్గరైన అత్యంత కీలకమైన అంశం. ప్రాణో బ్రహ్మేతి వ్యాజనాత్ ప్రాణధ్యేవ కల్విమాని భూతాని జాయంతే ప్రాణేన జాతాని జీవంతి ప్రాణం ప్రాయంత బీసంబీసంతీతి. దీని అర్థం ప్రాణమే బ్రహ్మమని తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ జీవులన్నీ ప్రాణం నుండే పుడుతున్నాయి, ప్రాణం చేతనే జీవిస్తున్నాయి, చివరికి ప్రాణంలోనే తిరిగి కలుస్తున్నాయి. చూశారా, మన అస్తిత్వానికి మూలం ఈ ప్రాణమే. ఉపనిషత్తులు ఈ ప్రాణాన్ని ఈ ప్రపంచానికి జీవనాధారమైన వాయుదేవుడితో పోలుస్తాయి. మన శరీరంలో ప్రాణం ఉన్నంతవరకు మన అవయవాలు సురక్షితంగా, స్వచ్ఛంగా ఉంటాయి. ప్రాణం లేకపోతే శరీరం నిర్జీవమైపోతుంది. మరి ఈ ప్రాణశక్తిని మనం ఎలా అనుభవించాలి? బ్రహ్మజ్ఞానాన్ని ఎలా పొందాలి? ఇక్కడే మన ఋషులు ప్రాణాయామం అనే గొప్ప సాధనను అందించారు. ప్రాణాయామం అంటే కేవలం శ్వాస వ్యాయామం కాదు, ప్రాణశక్తిపై నియంత్రణ సాధించడం. పతంజలి యోగసూత్రాల్లో కూడా ప్రాణాయామం గురించి అద్భుతంగా చెప్పారు. ప్రాణాయామ సాధన ద్వారా మన మనసును కప్పి ఉంచే అజ్ఞానపు చీకటి తొలగిపోతుంది. అప్పుడు జ్ఞానమనే కాంతి ప్రకాశిస్తుంది. తతః క్షయతే ప్రకాశావరణం దీని అర్థం. ఆ ప్రాణాయామం అభ్యాసం వలన జ్ఞానాన్ని కప్పి ఉంచే అజ్ఞానం క్షీణిస్తుంది. మనం సాధారణంగా మన శ్వాసను పట్టించుకోం, అది దాని పని చేసుకోపోతుంది. కాని యోగ సాధనలో, ముఖ్యంగా ధ్యానంలో మనం మన శ్వాసపై పూర్తి శ్రద్ధ పెడతాం. లోతైన నెమ్మదైన శ్వాసను సాధన చేస్తాం. ఇలా చేయటం ద్వారా మనం మనసును నియంత్రించి అంతర్గత ప్రశాంతతను అనుభవిస్తాం. బృహద్దారణ్యక ఉపనిషత్తులో ఒక అద్భుతమైన కథ ఉంది. ఇంద్రియాల మధ్య ఎవరు గొప్పవారు అని వాదన వస్తుంది. ప్రతి ఇంద్రియం కన్ను, చెవి, మనస్సు, వాక్కు శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. ఆయా ఇంద్రియాలు లేకపోయినా శరీరం కొంతవరకు బ్రతికే ఉంటుంది. కాని ఎప్పుడైతే ప్రాణం శరీరాన్ని వదిలి వెళ్లడానికి సిద్ధమైందో అప్పుడు మిగతా ఇంద్రియాలన్నీ బలహీనపడి ప్రాణమే అందరికంటే గొప్పదని ఒప్పుకుంటాయి. దీని అర్థమేమిటంటే భౌతిక ప్రపంచంలో పనిచేసే మన ఇంద్రియాలన్నిటికీ ఆధారమే ఈ ప్రాణమే. ఈ ప్రాణశక్తిని అర్థం చేసుకోవడం ద్వారా మనం మన శరీరాన్ని యొక్క పరిమితులను దాటి అంతర్గత చైతన్యాన్ని, ఆత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవచ్చు. ఉపనిషత్తులలో నాలుగు మహావాక్యాలున్నాయి. ఇవి సనాతన ధర్మ సారాంశాన్ని తెలిపే గొప్ప మహావాక్యాలు. వాటిలో ఒకటి అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మణ్ణి. తత్వమసి, ఆ బ్రహ్మం నీవే. ఈ గొప్ప సత్యాలు మనం ఎలా అనుభవించాలి? శ్వాస పద్ధతి దీనికి ప్రత్యక్ష మార్గం. ప్రాణాన్ని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా వర్ణిస్తారు. ప్రాణాయామం మరియు ధ్యానం ద్వారా మనం మన వ్యక్తిగత ఆత్మ మరియు సార్వత్రిక ఆత్మ మధ్య ఉన్న ఏకత్వాన్ని అనుభవించవచ్చు. మన ప్రాచీన ఋషులు శ్వాస యొక్క రెండు దశలను గమనించారు. శ్వాస లోపలికి పీల్చడం, ఇది బాహ్య ప్రపంచం నుండి శక్తిని లోపలికి తీసుకోవడం. శ్వాస బయటకు వదలడం, ఇది మనలోని మలినాలను, అనవసరమైన వాటిని బయటకు పంపడం. ఈ నిరంతర ప్రక్రియ వెనుక ఒక అంతర్లీన లయముంది. ఈ లయను గమనించడం ద్వారా మన మనసును కేంద్రీకరించి సోహం అనే మంత్రాన్ని సహజంగా జపిస్తాం. సో అంటే ఆయన లేదా బ్రహ్మం అని అర్థం. శ్వాస లోపలికి తీసుకున్నప్పుడు సహజంగా వచ్చే ధ్వని ఇది. హం అంటే నేను. శ్వాస బయటికి వదిలినప్పుడు సహజంగా వచ్చే ధ్వని ఇది. సోహం అంటే ఆయనే నేను లేదా బ్రహ్మం. మనం ప్రత్యేకంగా ఏ మంత్రం జపించకపోయినా ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవి నిరంతరం సోహం అనే మంత్రాన్ని శ్వాసరూపంలో జపిస్తూనే ఉంటుంది. ఇది అజపా గాయత్రి అని కూడా పిలువబడుతుంది. ఇప్పుడు ఒక్కసారి మీరు శ్వాస తీసుకునే సమయాన్ని గమనించండి. మీ శరీరం నిద్రలోకి వెళ్ళినప్పుడు మీ శ్వాస ఆగదు. అది తప్పకుండా నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా సాగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రశ్నని మీరే వేసుకోండి. ఇది నిజంగా నా శ్వాసేనా, లేక ఈ బ్రహ్మాండం నాతో మాట్లాడుతుందా అని. ఈ ఒక్క ప్రశ్న మీ ఆలోచనల్ని బయట ప్రపంచం నుండి లేపి మీ లోపల దాగి ఉన్న గొప్ప శాంతి వైపు తీసుకెళ్తుంది. ఇది మాటల్లో చెప్పలేం, ఇది పుస్తకాల్లో చదవలేం, ఇది మన శ్వాసలోనే వినాలి. మన శరీరం పుట్టింది, పెరిగింది, కాలం గడిచే కొద్దీ కూడా మారిపోతూ ఉంటుంది. కాని మన శ్వాస మాత్రం మన మొదటి రోజు నుండి చివరి రోజు వరకు ఒకే తీరులో ఒకే రీతిలో సాగుతూనే ఉంటుంది. ఈ శ్వాసే మనలో ప్రాణం ఉన్నట్లు మనకు చెప్పే గొంతు. ఈ శ్వాసే మనం బ్రతికే ఉన్నాము అనడానికి గుర్తు. ఈ శ్వాసే మన ఆత్మవైపు తీసుకెళ్లే మార్గం. ఈ శ్వాస శ్వాసపై ధ్యానం చేయడం ద్వారా మన మనసులోని చంచలత్వం తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది.
అప్పుడు మనం మనలోని ఆత్మస్వరూపాన్ని, అదే బ్రహ్మాన్ని దర్శించుకోగలుగుతాము. చాందోగ్య, బృహదారణ్యక, ప్రశ్నోపనిషత్తులు వంటి ప్రాచీన ఉపనిషత్తులు ప్రాణానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చాయి. ప్రశ్నోపనిషత్తు ప్రాణం యొక్క ప్రాముఖ్యతను చాలా స్పష్టంగా వివరిస్తుంది. పిప్పాలద మహర్షిని ఆయన శిష్యులు ప్రాణం గురించడుగుతారు. అప్పుడు మహర్షి చెబుతూ, ఈ ముల్లోకాలలో ఉన్న సర్వమూ ప్రాణం యొక్క ఆధీనంలోనే ఉంది. తల్లి తన పిల్లలను రక్షించినట్లుగా, ఓ ప్రాణమా, మమ్మల్ని రక్షించు, మాకు సంపదను ప్రసాదించు. ఈ శ్లోకం ప్రాణం యొక్క సార్వభౌమత్వాన్ని తెలియజేస్తుంది. ప్రాణం లేనిది ఏదీ లేదు. సూర్యుడు, అగ్ని, వర్షం, గాలి ఇవన్నీ ప్రాణం యొక్క వివిధ రూపాలు. మన ఋషులు చెప్పిన దాని ప్రకారం ప్రాణాన్ని అర్థం చేసుకోవడమంటే ఈ సృష్టి యొక్క మూలశక్తిని అర్థం చేసుకోవడం. కేవలం మేధోపరమైన జ్ఞానం సరిపోదు, ఆ జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. దీనినే బ్రహ్మ విద్య లేదా ఆత్మజ్ఞానం అంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, మనం ప్రతిరోజూ చేసే శ్వాసక్రియ వెనుక ఎంతటి అపారమైన బ్రహ్మజ్ఞానం దాగి ఉందో. మన సనాతన ధర్మం అందించిన ఈ గొప్ప జ్ఞానాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈ జ్ఞానాన్ని మీ జీవితంలో భాగం చేసుకోవడానికి కొన్ని సులువైన మార్గాలు ఉన్నాయి. మొదటిగా శ్వాసపై ధ్యానం. ప్రతిరోజూ కనీసం పది నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చుని మీ లోపలికి వెళ్లే, బయటకి వచ్చే శ్వాసను గమనించండి. ఇది మీ మనసును శాంతపరుస్తుంది. రెండవది ప్రాణాయామం సాధన. యోగగురువు పర్యవేక్షణలో ప్రాణాయామం నేర్చుకుని సాధన చేయండి. మూడవది ఉపనిషత్తుల అధ్యయనం. ఉపనిషత్తులలోని తైతీరియ, ప్రశ్న, బృహద్దారణ వంటి వాటిని తెలుగులో చదవండి లేదా వినండి. జ్ఞానంతో పాటు నిరంతర సాధన ద్వారా మాత్రమే ఈ సూక్ష్మమైన సత్యాలను మనం తెలుసుకోగలం. మన శరీరం లోపల ప్రవహించే శ్వాస మనలోని ప్రాణశక్తిని మాత్రమే కాక ప్రకృతిలోని మహాశక్తిని కూడా తాకుతుంది అని. శ్వాస అనేది గాలి రూపంలో వస్తున్నదే కాదు, ప్రతీక్షణం నీ శరీరాన్ని, నీ జీవితాన్ని కొనసాగించేందుకు అవసరమైన ఒక కంపన, ఒక సన్నివేశం. ఇది బహిర్గతమైన శబ్దం కాదు, కానీ అంతర్గతంగా నీ చైతన్యాన్ని బయట ఉన్న బ్రహ్మాండంతో కలిపే అనుసంధానం. నీకు తెలిసి గమనించే శ్వాస వెనుక ఒక తెలియని తంత్రం నడుస్తోంది. అది ఎప్పటికీ ఆగదు. నువ్వు గమనించకపోయినా అదే నిన్ను గమనిస్తుంది. మనం తీసుకునే ప్రతి శ్వాసలో Viswam నుంచి ఒక సంకేతం వస్తుంది. మనం శ్వాసని వదిలే ప్రతిసారి మన చైతన్యం ఏదో ఒక సమాధానమిచ్చే ప్రయత్నం చేస్తుంది. మన వేదాల్లో ఒక గొప్ప వాక్యం ఉంది, ప్రాణః ప్రాణేన సమయుక్తః అని. అంటే మన శ్వాస మన శరీరానికి మాత్రమే కాదు, ప్రకృతి, విశ్వశక్తి, జీవం వీటన్నిటినీ కలిపే జీవబంధం అని. మనమే దాన్ని మర్చిపోయాం. మళ్లీ గుర్తు తెచ్చే మార్గం శ్వాసని గమనించడం. శ్వాస మీద మనసు నిలిపినప్పుడే మనలోని భ్రమలు కరిగిపోతాయి. అప్పుడే మనం విశ్వంతో ఒక్కటయ్యే స్థితికి చేరుతాం. విశ్వంతో ఒక్కటయ్యే స్థితికి చేరడమంటే దైవంతో లీనమయ్యే స్థితికి చేరడం అని అర్థం. ఇది దేవుణ్ణి చూడడం కాదు, దైవ స్వరూపంలో జీవించగల స్థితి. మన వేదాల్లో చెప్పిన ఇంకో మాట ఉంది, జీవుడే దేవుడవుతాడు అని.
ఆ మాటకి అర్థం ఇదే. ఇది ఎలా సాధ్యమంటే శ్వాసని గమనించే శక్తి వల్లే సాధ్యం. ఎందుకంటే శ్వాస అనేది బయట ప్రపంచాన్ని మన లోపలికి తీసుకువస్తుంది, మన లోపల ఉన్న చైతన్యాన్ని బయటకు పంపుతుంది. ఈ శ్వాస రహస్యాన్ని తెలుసుకుని బ్రహ్మజ్ఞానాన్ని పొందే దిశగా మీ ప్రయాణం సాగించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయడం మర్చిపోవద్దు.